Hello hi friends, welcome to my channel. And ఈరోజు దొండకాయ కారంని ఎలా చేసి చూపించాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా దొండకాయ ముక్కలన్నీ కట్ చేసుకొని అరబెట్టుకున్నాం కదా, అవన్నిటిని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. మూత పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి, తొందరగా కుక్ అవ్వాలంటే. సో ఇలా హాఫ్ కుక్ అయ్యాయి కదా, ఉడికాయో లేదో చెక్ చేద్దాం. ఇంకా కొద్దిగా ఉడకనివ్వాలి, మొత్తం అంతా ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇలా కంప్లీట్గా కుక్ అయ్యి ఈ కన్సిస్టెన్సీలో కుక్ అవుతే చాలు, మరి మెత్తగా కూడా ఉండకూడదు. సో ఇప్పుడు ఇవన్నీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఫస్ట్ దొండకాయ పచ్చడి చేయడానికి దొండకాయని కట్ చేసి ఆరబెట్టుకోవాలి. వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ ఉండడం వల్ల ఏంటంటే దొండకాయల పచ్చడి అనేది వన్ వీక్ దాకా నిలవదు, పాడవుతుంది తొందరగా. సో ఇప్పుడు మనము ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకుందామంటే, దొండకాయ పచ్చడిలోకి ఉల్లిగడ్డలు రెండు సైజు తీసుకున్నాను, ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక వెల్లుల్లిగడ్డ, సో చింతపండు, దీంట్లోనే టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. మరీ అంతగా మాడిపోయినట్టుగా చేయకుండా కొద్దిగా దోరగా వేయించుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదా, మనము ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి వేసేసామో అవన్నీ కలపకుండా ఇంకో ప్లేట్లో తీసి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా దినుసులని ఫ్రై చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర వేసాను ఫస్ట్, కొబ్బరి, పల్లీలు టీ స్పూన్ మూడు టీ స్పూన్లు తీసుకున్నాను, గసాలు వన్ టీ స్పూన్ తీసుకున్నాను. బట్ నేను చూపించిన విధంగా కనుక మీరు చేయండి. ఫస్ట్ అయితే నేను మసాలా దినుసులని ఇలా వేయించి పౌడర్గా చేసుకున్నాను. తర్వాత ఉల్లికారంని గ్రైండ్ చేస్తున్నాను. అన్నీ ఒకే టైంలో కలిపి వేస్తే మీకు అవి గ్రైండ్ అవ్వవు. సో అందుకే నేను మసాలా, కొబ్బరి, ధనియాలు ఇవన్నీ జీలకర్ర ఫస్ట్ పట్టుకున్నాను. తర్వాత ఉల్లికారంని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంట్లోనే రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంతకుముందు దొండకాయలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే మళ్ళీ మనం దొండకాయలన్నీ ఫ్రై చేసుకునే మళ్ళీ ఇందులో వేసేయండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు దీంట్లోనే మనం ఉల్లికారం పేస్ట్ని వేస్తున్నాము. సో ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో మనం ఎక్కువ కూరలు పాడవుతూ ఉంటాయి. సో వన్ వీక్ వరకు నిల్వ ఉండే ఈ దొండకాయ పచ్చడిని నా స్టైల్లో నేను చూసి చేసి చూపించాను. మీరు కూడా ఇంట్లో డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మసాలాలన్నీ పట్టుకున్నాను కదా, కొబ్బరి, గసగసాలు, పల్లి ఇవన్నీ ఆ మిశ్రమం అంతా దీంట్లో వేస్తున్నాను. ఇంకా ఇలా మనం అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి, అంత దొండకాయలకు పట్టేలాగా. సో మీకు నాకైతే చాలా చాలా సూపర్గా tasty గా నచ్చింది. మూత పెట్టేసుకొని ఉగ్గించుకుందాం.
ఫైనలీ కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా వేయచ్చు, నాకు అందుబాటులో లేదు కాబట్టి నేను కరివేపాకు వేసుకున్నాను. రెండు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతే అండి, నా స్టైల్లో దొండకాయ పచ్చడిని నేను చేసి చూపించాను. నాకు అంటే ఏ ఇంగ్రీడియంట్స్ వేస్తే బాగుంటుంది ఇలా అని చెప్పి, అంటే మనము పెరుగులో కానీ పప్పులో కానీ లైక్ రోటికి కూడా తినచ్చు. ఇది మనం అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా కర్రీ చేసుకొని తినలేము, అంటే అప్పుడు సమ్మర్ కాబట్టి ఏ ఏ Curries అయినా కూడా తొందరగా పాడైపోతుంది. సో నాకు నచ్చిన స్టైల్లో నేను దొండకాయ ఉల్లికారంని చేసి చూపించాను. మీకు నచ్చితే కనుక మీ ఇంట్లో కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. ఇదైతే చాలా చాలా టేస్ట్ ఉంది. సో వన్ వరకు వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. నేను ఎక్కువ మసాలా దినుసులు కూడా వేయలేదు, అన్నీ తక్కువ తక్కువనే తీసుకున్నాను. ఇందులో ఎక్కువ మెయిన్లీ అంటే ఉల్లికారంని ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మనకు రైస్లో కలుపుకుని తినేటప్పుడు కూడా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నాకు మరిన్ని వంటకాలని మీరు తెలియజేస్తే నా స్టైల్లో నేను చేసి చూపించబోతా. మీకు మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంకా ఇంకా చేస్తున్నాను. So please likes, support, share and subscribe my channel. And మీ ఇంట్లో కూడా డెఫినెట్లీ దొండకాయ ఉల్లికారంని చేసి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మీకు మరింత హార్డ్గా అనిపిస్తే పల్లి వేయకుండా ఉల్లికారంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఎక్స్ట్రాఆర్డినరీగా ఉండాలని నేనేం చేశాను, కొబ్బరి, గసగసాలు, పల్లి ఇవన్నిటిని యాడ్ చేసేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇలా చేసుకొని తింటే వన్ వీక్ వరకు అయినా మీకు, అంటే దొండకాయ ఉల్లికారం కాబట్టి బాగుంటుంది. ఒక సీసా జార్లో స్టోరేజ్ చేసుకొని తినండి.